అందరి ఇళ్లల్లోనూ అటుకులు ఉంటాయి. ఈ అటుకులతో అటుకుల మిక్చర్, అలాగే స్వీట్ అటుకుల మిక్చర్ లేదా వీటితో ఉప్మా చేస్తుంటారు, లేదంటే ఏదైనా స్వీట్ చేస్తుంటారు. కానీ మీకు తెలుసా, వీటితో రుచికరమైన masala vadalu కూడా చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉండి పిల్లలకి విపరీతంగా నచ్చుతాయి. పైగా వీటిని ప్రిపేర్ చేయడానికి డీప్ ఫ్రై కూడా అవసరం లేదు. అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకోవచ్చు. పిల్లలకు పెద్దలకు పెడితే హ్యాపీగా తినేస్తారు. మరి లేట్ చేయకుండా సూపర్ టేస్టీ అటుకులతో masala vadalu ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మీ పద్దు. అటుకుల మసాలా వడలకు కావలసిన పదార్థాలు: అటుకులు రెండు కప్పులు, శనగపిండి అరకప్పు, బియ్యపిండి పావు కప్పు, ఉల్లిపాయ ఒకటి, కొత్తిమీర తరుగు కొద్దిగా, పచ్చిమిరపకాయ తరుగు కొద్దిగా, కరివేపాకు తరుగు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, కారం ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడినంత. తయారీ విధానం: ముందుగా అటుకులను జల్లించి ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల అందులో ఉండే పొట్టు, సన్నని నూక పోతుంది. ఆ తరువాత ఈ అటుకులను మూడుసార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోయేలా మరోసారి జల్లెడలో వేసి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయను, పచ్చిమిరపకాయలను, కరివేపాకు, కొత్తిమీరను వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అటుకులలోని నీరంతా పోయిన తరువాత వీటిని ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. ఇప్పుడు బాగా నానిన ఈ అటుకులను చేత్తో బాగా నలిపినట్లయితే ఈ విధంగా మెత్తగా తయారవుతాయి. లేదంటే ఒకసారి మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఇలా చేత్తోనే చేస్తున్నాను. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులో శనగపిండి, బియ్యపిండి, పచ్చిమిరపకాయ తరుగు, కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ధనియాల పొడి, కారం, ఉప్పు వీటన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ పదార్థాలన్నింటినీ కాస్త గట్టిగానే ముద్దలా వచ్చేలా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉన్నట్లయితే కాస్త నీళ్లు కలుపుకోవచ్చు. ఉల్లిపాయ తరుగు తరువాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్గా చేసుకుని వడలుగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా వీటన్నిటినీ ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి డీప్ ఫ్రైకి కాకుండా షాలో ఫ్రైకి అవసరమైనంత మేరకి నూనె పోసి వేడి చేసుకోవాలి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న ఈ వడలను ఒక్కొక్కటిగా నిదానంగా నూనెలో పెట్టుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపడేలా పెట్టుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోనికి వేసుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇలానే నూనెలో వేయించి తీసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని టమాటా చట్నీతో కానివ్వండి, అల్లం చట్నీతో కానివ్వండి, ధనియాల కారం కానివ్వండి, ఏ కారంతోనైనా తినవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. Super tasty and crunchy masala vadalu ready. ఖచ్చితంగా మీకు నచ్చుతాయి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్, మరెన్నో కొత్త రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఇంకా ఇలాంటి చక్కటి వంటల కోసం పద్దుస్ మరో ప్రపంచంలో మళ్ళీ కలుద్దాం. Thank you.